పోలీసులను పెట్టి అడ్డుకొని వారిని అవమానించినందుకు సిగ్గుతో తల వంచుకోవాల్సిందే. అదేవిధంగా అదేవిధంగా అధ్యక్ష, ఈ రాష్ట్రంలో రైతులకు రైతు రాజ్యం అని చెప్పిన ఈ ప్రభుత్వం నిజంగానే రైతు రాజ్యం అయితే ఖమ్మంలో గిట్టుబాటు ధర కోసం నిరసన తెలిపినందుకు ఖమ్మంలో రైతులను అరెస్టు చేసి కోర్టుకు తీసుకుపోయేటప్పుడు అంతర్జాతీయ తీవ్రవాదులక నేరగాళ్లక బేడీలు వేసి నడిపించిన చరిత్ర కనీసం ఆ ఆ తల్లిదండ్రులు జైల్లో ఉంటే చంటి పిల్లల్ని సంకలో పెట్టుకొని ఒక ఆడబిడ్డ తన భర్తను కలవడానికి వస్తే పోలీసులు అడ్డుకున్నారు. ఇవాళ గిట్టుబాటు ధర అడిగిన రైతులను బేడీలేసినందుకు సిగ్గుతో తల వంచుకోవాలి ప్రభుత్వం అని చెప్పి, ఆనాటి ప్రభుత్వం అని చెప్పి నేను ఈరోజు చెప్పదలుచుకున్నా అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష తెలంగాణ పబ్లిక్ Service commission
స- స- సభా మర్యాదను కాపాడండి. స- సభ్యులు సభా మర్యాదను కాపాడండి. leader of the మీ మీకు అవకాశం ఇస్తా మాట్లాడుదురు. మీకు అవకాశం ఇస్తా మాట్లాడుదురు. మీకు అవకాశం ఇస్తా మాట్లాడుదురు. మీరు మీరు బెల్లకు రాకండి. మీరు బెల్లకు రాకండి. మీకు అవకాశం ఇస్తాం మాట్లాడుదురు. మీకు అవకాశం ఇస్తాం మాట్లాడుదురు. సభా గౌరవాన్ని కాపాడండి. సభా గౌరవాన్ని కాపాడండి. మాట్లా నేను
అధ్యక్ష, చాలా రోజులు చర్చలు ఉన్నాయి. సభ ఇంకా సభ ఈ రోజుతోనే అధ్యక్ష, ఈ సభ మీ అనుమతితో
నేను ఇస్తాను. మీ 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 సీట్లల్లో మీరు గౌరవ సభ్యులు మీ సీట్లల్లో మీరు పోతే మీకు అవకాశాన్ని కలిగిస్తా నేను.
అధ్యక్ష అధ్యక్ష ఈ సభను మీ అనుమతితో ఇంకా కొంతకాలం చర్చలు కొనసాగిద్దాము.
మీ మీ గౌరవ సభ్యులు సభా మర్యాదను కాపాడండి. సభా మర్యాదను కాపాడండి.
అప్పుడు వాళ్ళు ఏమేం కావాలనో, ఏమేం అడగదలుచుకున్నారో, ఏమేం చెప్పదలుచుకున్నారో విందాము.
మీకు అవకాశం ఇస్తాము.
ఈ ప్రభుత్వంలో పదవ తరగతి పరీక్షలు అధ్యక్ష, ఈ ప్రభుత్వము పదవ తరగతి పరీక్షలు నిర్వహించలేక పదవ తరగతి ప్రశ్నాపత్రాలు
మీకు అవకాశం ఇస్తాము. స- మీ మీకు అవకాశం ఇస్తాము. సభా మర్యాదను కాపాడండి. మీకు అవకాశం ఇస్తాం.